నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నాలుగేళ్లలో నలభై అకౌంట్లు, వంద కోట్లు నగదు, ఇంత మార్పిడి జరిగింది. మరోవైపు బ్రాహ్మణులు కానీ, సిక్కులు కానీ, క్షత్రియులు కానీ వీళ్లకు పదిహేను నుంచి పదహారు లక్షలు, బీసీలకైతే పది నుంచి పన్నెండు లక్షలు, అదే ఓబీసీ మహిళలకి అమ్మాయిలకైతే ఎనిమిది లక్షలు. ఇది ఏ స్కాలర్షిప్పో లేదు అంటే ఎక్స్క్రీషియానో కాదు, ఇది ఇది మత మార్పిడి మాఫియా యొక్క రేట్. ఇది అంటే ఆయా కుల అమ్మాయిలకు ఆ రేట్ అన్నమాట. మరి ఇంత దారుణాది దారుణంగా మత మార్పిడి నెట్వర్క్ని యూపీలో బహిర్గతమైంది. ఈ మత మార్పిడి నెట్వర్క్ ఎవరి కింద నడుస్తుంది అంటే ఆయన పూర్తి పేరు మహమ్మద్ జమాలుద్దీన్, అయితే అలియాస్ చంగూర్ బాబా. ఇప్పుడు ఈయన వ్యవహారం తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో అందరికీ షాకింగ్ అంశాలు తెర మీదకి వస్తున్నాయి. అసలు ఈ మొత్తం కేసులో, ఈ మొత్తం ఎపిసోడ్లో ట్విస్ట్ ఏంటంటే ఆయన పేరు ఘనశ్యామ్ రొహేరా, అంటే ఆయన ఒక హిందువు. ఇప్పుడు ఈయన మాయలో పడి అమ్మాయిల పైన మోటివేట్ చేసి ఎగదోసి ముస్లిం అబ్బాయిలను వాళ్ళతోటి ఆ అమ్మాయిలు మతం మార్పించి వాళ్ళ బొట్లు చెరిపేపించి కన్వర్షన్ చేయించి లవ్ జిహాద్ నెట్వర్క్గా తెరమేకి లేపుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు యూపీలో బయటపడ్డటువంటి ఈ లవ్ జిహాద్ నెట్వర్క్ గగ్గురు పొడిచే వాస్తవాలుగా మనకు కనిపిస్తుంది. నిజంగా ఈ వ్యవహారం చూస్తుంటే కళ్ళు బైర్లు గమ్ముతోంది. సో అసలు ఈ మత మార్పిడి కేసులో అరెస్ట్ అయినటువంటి jamaluddin alias Changur Baba కార్యకలాపాలను ఒకసారి చూస్తే కనుక బహిర్గతం చేయడం ఎట్లా ప్రారంభమైందంటే వంద కోట్ల ఆస్తులు కలిగినటువంటి చంగూర్ బాబాని ఇప్పుడు ఈడీ దర్యాప్తు చేస్తోంది. కొన్ని సంవత్సరాల క్రితం వీధుల్లో ఉంగరాలు మరియు గులకరాళ్ళు అమ్మేవాడు చంగూర్ బాబా, ప్రస్తుతం వంద కోట్ల ఆస్తిపరుడు. మరి చంగూర్ బాబా మరియు అతని సంబంధిత వ్యక్తుల యొక్క సంస్థల బ్యాంకు ఖాతాల ద్వారా వంద కోట్లకు పైగా లావాదేవీలు జరిగాయని ఆ లావాదేవీలు ఏటీఎస్ ఇప్పుడు దర్యాప్తులో వెలుగులోకి వస్తుంది. మరి వంద కోట్ల ట్రాన్సాక్షన్స్ జరిపారంటే ఒకసారి చూసుకోండి ఎంత దారుణాదారుణమైన నెట్వర్క్ జరిగింది అంటే ఇన్ని రోజులు ఎన్ని అరాచకాలు పాల్పడి ఉంటుంది నెట్వర్క్. మరి యూపీలోని బలరాంపూర్లో అక్రమ మత మార్పిడి యొక్క పెద్ద రాకెట్ను ఛేదించారు. ఈ మొత్తం రాకెట్కు చంగూర్ బాబా అధిపతి, ఆయనే మొత్తం లీడ్ చేస్తాడు. అతన్ని ఏటీఎస్ అరెస్ట్ చేసింది. అతని సహచరుడు నీట్ రెహ్రో అలియాస్ నస్రీన్, ఇతనికి యూపీ యొక్క ఏటీఎస్ ఆయన చేతికి సంకెళ్ళు వేసింది. మరి చంగూర్ బాబా యువతలను ప్రలోభపెట్టి మతం మార్చేవాడుగా ఇప్పటికే గుర్తించింది. మరి ఈ నెట్వర్క్కు దాదాపుగా వంద కోట్ల విదేశీ సహాయం అందినట్లుగా కూడా తెలుస్తోంది. మరి బలరాంపూర్లోని ఉత్రాలాలో చాలా కాలంగా ఈ మతం మార్చే ర్యాకెట్ నడుస్తున్నట్టుగా గుర్తిస్తున్నారు. మరి పోలీసుల సమాచారం, వాళ్ళ ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ముఠా అంతా కూడా హిందూ బాలికలను మతం మార్చేందుకు నిర్దిష్టమైనటువంటి అమౌంట్స్ నిర్ధారించి బ్రాహ్మిన్స్ కానీ, ఠాకూర్లు కానీ, సిక్కులు కానీ ఇటువంటి బాలికలకు పదిహేను నుంచి పదహారు లక్షలు రేటు కట్టి ఆ రేటు ఇచ్చేవాళ్ళట. మరి ఓబీసీ బాలికలకైతే మతం మార్చేందుకు పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు, అయితే వేరే కులస్తులకి బీసీ కులాలకైతే ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు. ఇట్లా మొత్తం రేటు కట్టి మత మార్పిడులకి తెరలేపినటువంటి పరిస్థితి. జమాలుద్దీన్ బాబా తనను తాను హజీ పీర్ జమాలుద్దీన్ అని కూడా పరిచయం చేసుకునేవాడట. అతను ఏజెంట్ల ద్వారా యువతలను మతం మార్చేవాడు కూడా. మరి చంగూర్ బాబాకు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్లుగా కూడా ఇప్పటికే అధికారులు గుర్తించారు. తవ్వే కొద్దీ వాస్తవాలు బయటకు వస్తున్నాయి. అతను పూణేలోని లోనావాలాలో ఒక ఆస్తిని కొనుగోలు చేశాడు. ఆ ఆస్తి అతని స్నేహితుడు అట్లాగే కొంతమంది బలరాంపూర్ సీజేఐఎం కోర్టులో గుమాస్తా అయినటువంటి రాజేష్ ఉపాధ్యాయ భార్య సంగీతాదేవి పేరు మీద నమోదు చేయబడింది. మరి ఎస్టీఎఫ్ అట్లాగే ఏటీఎస్ దర్యాప్తు ద్వారా ఈ సమాచారం వెలుగులోకి వచ్చింది. అయితే ఈ మత మార్పిడి నెట్వర్క్ రాజస్థాన్, లక్నో, బలరాంపూర్ అట్లాగే పూణేలలో కూడా కొంత స్ట్రాంగ్ సంబంధాలు ఉన్నట్టుగా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా సంబంధాలు ఉన్నట్టుగా కూడా ఐడెంటిఫై అయింది. మరోవైపు ఈ చంబూర్ బాబా గత కొన్ని సంవత్సరాలుగా ఒక సిండికేట్ నడుపుతున్నట్టుగా కూడా ఇప్పటికే అధికారులు గుర్తించారు. మత మార్పిడి కోసం అతను గల్ఫ్ దేశాల నుంచి కోట్లాది రూపాయలు స్వీకరించాడని, మరోవైపు ఈ చంబూర్ బాబా లోనావాలాలో పదహారు కోట్ల విలువైనటువంటి ఆస్తులను కొనుగోలు చేశాడు. ఆ ఆస్తి మొహమ్మద్ అహ్మద్ ఖాన్ అట్లాగే నవీన్ రెహ్రో అలియాస్ జమాలుద్దీన్ మరియు బలరాంపూర్ కోర్టులో గుమాస్తాగా పనిచేస్తున్నటువంటి రాజేష్ ఉపాధ్యాయ భార్య సంగీతాదేవి పేర్ల పైన ఉంది. దీంతో ఇప్పుడు అక్కడి నుంచి తీగలాగితే డొంక కదిలింది అన్నట్టుగా మొత్తం ఈ నెట్వర్క్ను ఛేదించారు అక్కడ యూపీ పోలీసులు, అట్లాగే ఏటీఐ బృందం. పెద్ద ఎత్తున అంటే ఈ వ్యవహారం అంతా కూడా వ్యవహారం అంతా తెర మీదకి వస్తుంటే పెద్ద ఎత్తున అంటే ఇంత భారీ నెట్వర్క్ మత మార్పిళ్ల కోసం పాల్పడిందా అంటే దీని వెనకాల మోటివ్ అయితే క్లియర్గా కన్వర్షన్స్గా తెలుస్తోంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే హిందూ మహిళల్ని పెద్ద ఎత్తున ముస్లింలుగా లవ్ జిహాద్కు తెరలేపినటువంటి నేపథ్యం. మరి ఇంత పెద్ద భారీ రాకెట్ దీని వెనకాల ఉంది అంటే ఇది నిజంగానే చాలా భయాందోళన కలిగించే అంశం. మరి మన సమాజం మీద ఇంకా ఇటువంటి మాయలో పడి ఇంకా చాలామంది లవ్ జిహాద్కు తెరలేపుతున్నటువంటి పరిస్థితి. అంటే లవ్ జిహాద్ ఏదో ఒకటో రెండో మూడో నాలుగు ఇన్సిడెంట్స్ కాదు, ఇట్లా దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఇప్పుడు వాళ్ళ మీద ఎర్రగా వేసి ఇంతమందిని మార్చారు అంటే ఒక్కసారి ఊహించుకోండి ఎంత ప్రమాదకరంగా మన సమాజంలో ఎవరున్నా, అంటే మనం ఎవరి మధ్య బతుకుతున్నాం అర్థం కానటువంటి పరిస్థితి. అంటే టెర్రరిస్ట్ గ్రూపులు ఎంత విచ్చలవిడిగా యథేచ్ఛగా మన భారతదేశంలో మన మీద మన సంస్కృతి మీద దాడి చేసే దిశగా, మరోవైపు మొన్నటికి మొన్న రాయదుర్గంలో అరెస్ట్ అయినటువంటి ఇద్దరు టెర్రరిస్టుల యాక్టివిటీస్లో పాల్పడుతూ దొరికినటువంటి వాళ్ళని చూస్తే కూడా, వాళ్ళ యాక్టివిటీస్ చూస్తే కూడా నిజంగా భయం కల్పిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే విజయనగరంలో, రాయదుర్గంలో, లేదంటే ఇటువంటి యూపీలో ఇటువంటి ఇటువంటి నెట్వర్క్ల ద్వారా బయటకు వస్తుంటే వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా నిజంగా వాళ్ళు ఎంత గ్రాస్ రూట్ లెవెల్లోకి టెర్రరిజం యాక్టివిటీస్ని మరోవైపు ఇటువంటి లవ్ జిహాదులు కానీ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నారంటే నిజంగా ఒక రకంగా చెప్పాలంటే విస్తుపోయే వాస్తవాలని చెప్పుకోవాలి. అంటే ఒక రకంగా మనం ఎటువంటి వాళ్ళ మధ్య జీవిస్తున్నాం, భవిష్యత్తులో సేఫ్ అండ్ సెక్యూర్గా మనం ఎట్లా ఉండగలుగుతాం అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగులుతుంది. కాబట్టి ఖచ్చితంగా టెర్రరిజంని రూపుమాన్పేందుకు, ఆ యొక్క మోటివ్ని కిల్ చేసేందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శ్రమించాల్సి ఉంటుంది. అనుమానంగా ఎవరన్నా మన చుట్టూ జరిగినా ఏదన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులకైతే మాత్రం తక్షణ సమాచారం అందించాల్సినటువంటి పరిస్థితి ఇవన్నీ చూసిన తర్వాత. సో మీరు కూడా ఈ చంగూరు బాబా యొక్క అరాచకాలపైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.